M4 TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4 TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 19వ అధ్యాయం 19వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. హరి ఓం. ఈరోజు మనం ఉత్తర కాండ 19వ భాగం. నిన్న మనం ఆ రూపాలను పొందినటువంటి ఆ జంతువులకి వాళ్ళు వరాలని ఇస్తున్నారు. అలాగా వరాలను ఇచ్చిన తర్వాత ఆ యజ్ఞం సంపూర్ణంగా గడిచిపోయింది. అక్కడి నుంచి ఆ రావణుడు యుద్ధకాంక్షతో భూమి అంతటిని తిరిగి గొప్ప పరాక్రమవంతులైనటువంటి రాజులను చేరి యుద్ధమునకు రెండు లేకన్నా ఓడిపోతామని శరణు వేడు, నా దాటి కోర్చుకుంటా ఇంకొక దారి లేదు అంటూ మొత్తం భూమి అంతా కూడా రావణాసురుడు తిరుగుతున్నాడు. అలాగా ఆ రాజులందరూ ప్రాజ్ఞులు, భీతి లేని వారు పరస్పరము బాగా యోచించి ఇతడు వరములు గలవాడొకటితే జయింపరాడు వాడు అని తలచి ఓడిపోయితమని పలికిరి. ఓ పద్మాక్ష, అటు పలికిన వారు సగరుడు, గాది, పురూరవుడు, గయుడు, దుష్మంతుడు అనేటువంటి వారు. వీరందరూ ఇట్లు పలకగా ఆ వీరుడైనటువంటి రావణుడు యుద్ధకాంక్షతో అయోధ్యకు వచ్చెను. అప్పుడు ధైర్యవంతుడు, ఇంద్ర సమాన వీరుడు అయిన అనరణ్యుడు అనేటువంటి రాజు ఇంద్రుడు స్వర్గమును వలె భూమిని పాలించుతుండగా దశకంఠుడు అతన్ని చూచి యుద్ధమునకైనా రమ్ము, లేక భయముతో కలత చెందినచో ఓడిపోతున్నని ఒప్పుకో అని చెప్పి అతను అడిగాడు. ఇది నా ఆజ్ఞ అని చెప్పగా ఆ రాజచంద్రుడు కోపావేశము చేత కన్నులు ఎర్రబడగా, ఓ రాక్షసుడా, ఒక్క నిమిషము నిలువము, నేను యుద్ధము చేయవచ్చునని పలికి పూర్వ రావణ వృత్తాంతము సమస్తము విని ఉండిచే సిద్ధముగానున్న చతురంగ బలములతో కూడిన సైన్యము భూమి అంతయు నిండగా ఆ సైన్యమును తీసుకుని వెళ్ళి రాక్షస సైన్యమును త్రిశౌర్యముతో దాటి సూర్య సమాన తేజుడైన ఆ రాజు శ్రేష్టమైన పరాక్రమంతో అనేక దినములు యుద్ధము చేసెను. అగ్నిజ్వాలలో పడిన మిడతల వలన, అగ్నిపడుతున్న హవిస్సుల వలన తన సైన్యములు సంహరింపబడుతుండుట చూచి అనరణ్యుడు రోషముతో సముద్రమందు కలిసిపోయాడు నదుల వలె నశించుతున్న తన సైన్యములను చూచి ఇంద్రధనువు వలెనున్న భయంకరమైన విల్లు చేతబూని దశముఖుని తాకి మృగరాజు అల్పమైన మృగములను తోలిన విధముగా తనను ఎదిరించు ప్రహస్తుడు, శుకుడు మొదలైన రావణుని మంత్రులను పారద్రోలి 800 బాణములను ఆ రావణుని శిరస్సునందు దట్టముగా దూరినట్లు వేయగా కొండ పెద్ద జడివానకు కరుగని విధముగా కంపమునందగా రావణుడు అనరణ్యుని మీదకు దూకి చేతి కొలది మోదగా ఆ రాజు కలత చెందినవాడై వణకుతున్నవాడై పిడుగుబాటున కూలు వృక్షము వలె రథము నుండి కిందపడిను. ఇట్లు నేలబడి ఉన్న పవిత్రుడగు అనరణ్యుని చూచి రావణుడు పకపక నవ్వుచూ ఇట్లనెను, ఓ రాజా, నన్ను ఎదిరించి ఏమి ఫలమును పొందితివి? యుద్ధమునందు నన్ను ఎదిరించిన ఏ మగవాడైనను శరీరముతో వెళ్ళినా నీవు స్త్రీలతో కామభోగాసక్తుడు అగుట చేతను నా బలాధిక్యమును వినియుండవు సుమా అనుచున్న ఆ దానవునితో ఆ రాజు సన్నమైన కంఠధ్వనితో ఇట్లనెను, ఓ రాక్షసరాజా, ఇట్లు ఏల ప్రగల్భములు పలికదవు? నన్నెప్పుడు నీవు కోల్చలేదు, కాలముచే కూలిపోయితిని. ఎవరో గాని కాలమును ఎవరో గాని కాలమును మేరజాలరు. నీవు కారణమాత్రుడివే సుమా, ఇక నీ మాటలు చాలింపుము. ప్రాణము పోవువేళ నాకేది అయినను చేయ శక్యమా? పిరికివాడను కాక వీరుడినై నిన్ను ఎదిరించి యుద్ధమునందు చేసి యుద్ధమునందు నన్ను జయించితివి, అది నీకు యుక్తమే. అంతటితో పోక దుర్మార్గుడా, నా వంశమున సహ్యమైన మాటలతో అవమానము చేసేదవా? దానిని నేను సహింపజాలను. ఓ రాక్షస వీరా, నా మాట వినుము. నేనేమాత్రమైనను దానము, హోమము, పుణ్యము చేసి ఉండినను, ధర్మబద్ధుడనై ప్రజలను పాలించి ఉండినను, దానవ వంశాధిపుడా, నా వాక్యము తగ్గింపకాక. రావణ, నా వంశమునందు రాముడు అను పేరుతో దశరథ నందనుడు జన్మించి ఆ శ్రీమహితుడు యుద్ధరంగమున నిన్ను వధించునుగాక అని పలుకుచుండా ఆకాశమున దుందుముల మ్రోగెను. దేవతా పుష్పములు ఆ రాజుపై కురిసెను. ఆ రాజు స్వర్గమునకు వెడలెను. అది అలాగా ఆ రాజు ఆ రావణాసురుడికి శాపం ఇచ్చాడు. నా వంశంలో రాముడు అనేటువంటి వాడు జన్మించి నిన్ను చంపుతాడు, అని చెప్పేసి వరం ఇచ్చాడు అని చెప్పేసి తెలియజేశాడు. అలాగా తెలియజేసిన తర్వాత ఆ రాజు స్వర్గానికి వెళ్ళిపోయాడు. దాంతో ఈరోజు 19వ అధ్యాయం పూర్తయింది. రేపు మనం 20 అధ్యాయం అలా బయలుదేరి రావణాసురుడు ఇంకెక్కడికి వెళ్ళాడు ఏంటి అనేది దాని గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.